ఇప్పుడు మీరు యాత్ర చేస్తున్నారు ఇవాళ పాదయాత్ర, కుర్మిద్ద నుంచి ఎడదాకా పోతున్నారు? మేడిపల్లి దాకా.
కుర్మిద్దే, తాటిపర్తి, మేడిపల్లి, నానకనారం, మేడిపల్లి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇది?
ఏడు ఉంటుందో ఏమో.
ఏడు ఉంటుంది. ఎందుకు నడుస్తున్నారు మరి ఈ యాత్ర?
మాకు భూములు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు అంటే, ఆయన మింద్ర పార్కులో వచ్చి కూర్చొని, అక్క నీ భూమి పోనీయా అనసూయ అక్క, నీ భూమి నిలబెడతా, నువ్వు మాత్రం గుంట భూమి నీ నీకు గుంట భూమి పోనీయా, మీ పట్ట రైతుల పట్ట రైతుల పక్షంగా ఉంటా నేను, మీ భూములు మీకే ఇడిచిపెడతాము, మాది ఆన్లైన్ లేదంటే ఆన్లైన్ ఎక్కిస్తా అని అన్నాడు. ఆన్లైన్ లే అని చేతిలో చేయి వేసిండు, వీపులో చేయి పెట్టిండు, బతిలాను రెండు చేతులు పట్టుకుండు, అయిపోయింది. మరి ఎందుకు ఎక్కాడు? ఎందుకు ఎక్కాడు అన్న?
ఇప్పుడు ఏమంటాడు?
ఇప్పుడు ఏమంటాడు? పాత షీట్ అంటే ఫోర్త్ షీట్ అంటే ఏమన్నట్టు. నాకైతే చదువు రాదు, చదువు రాదు, నేను చదువుకోలేదు చదువుకోలేదు కానీ నేను బయట పని అంతా పని చేస్తా, వ్యవసాయం ఎట్లా చేయాలో నాకు తెలుస్తుంది. భూమి మీదకి వస్తే మాత్రం ఒక్క పిల్లని భూమి మీదకి రాని. రేవంత్ రెడ్డి పోయినా రిటైర్మెంట్ అయ్యి డ్యూటీ దిగిపోయి కొత్త రేవంత్ రెడ్డి వచ్చినా కానీ మా భూములు మాత్రం మేము ఇడవము, మేము ఇడవము. రేవంత్ రెడ్డి మాత్రం భూములు తీసుకునే దమ్ము లేదు. మేము రై మేము హైకోర్టుకు పోయినాం. ఎందుకు పోయినాం హైకోర్టుకు? మీరు చేసినందుకే పోయినాం. రేవంత్ రెడ్డి, మరి ఎవరు కోదండ రెడ్డి, మరి నిరంజన్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరూ మళ్ళీ షర్ట్ ఎక్కించారు. ఆయన షర్ట్ ఎక్కించి షర్ట్ మీద కూర్చుంటే పెట్టారు. షర్ట్ మీద కూర్చుంటే పెట్టి చేతులు ఇడిచిపిస్తూ ఇడిచిపెట్టి ఇప్పుడు ఇడిచిపెట్టంటే ఇక్కడ ఇడిచిపెడతావా? షర్ట్ పట్టుకున్నాం, గట్టిగా కూర్చున్నాం. మమ్మల్ని ఏం చేస్తారో చేయండి, మేము మాత్రం భూములు ఇచ్చేటోళ్ళం కాము, భూముల కాడికి రావద్దు, మాది మాకు ఆన్లైన్ ఎక్కియాలి. నువ్వు దొంగతనం చేసిన వానికేమో పోలీసు వాళ్ళు ఉంటారు, న్యాయస్థానం ఉంటది. ఆ ఏదైనా తప్పు చేసినా న్యాయస్థానం ఉంటది. మా రైతులకు న్యాయస్థానం వచ్చినప్పుడు నువ్వెందుకు ఎక్కియావు? మూడు సార్లు వచ్చి న్యాయస్థానం మా కోర్టుకి హైకోర్టుకి వెళ్ళి మూడు సార్లు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఎక్కియావంట? ఆన్లైన్ ఆన్లైన్ ఎక్కి రైతు బంద్ అయ్యి ముందల నువ్వు మళ్ళా ఎమ్మెల్యే అయ్యే చూసుకో, అదొకటే. కానీ నువ్వు రైతు బంధు ఎక్కియకపోతే, ఆన్లైన్ ఎక్కి ఆన్లైన్ చేయకపోతే, రైతు బంధు వేయకపోతే, మా భూములు మాకు రాకపోతే, అట్నే ఫిట్టింగ్లో పెడితే మాత్రం మేము నీకు ఇడిచిపెట్టాము, ఇంకొకరికి కానీయము, నువ్వు మాత్రం మా భూములకు రానియవు. నువ్వేం చేస్తావో చెయ్యి, నువ్వు రెడ్డి అవే నేను రెడ్డి అవని. అక్కని చేతులు పట్టుకున్న నీయ తుంచుకో, అక్కని చేతులు పట్టుకున్న నీయ తుంచుకో. నాది కురిమిద్దే, Yacharam మండలం నాది, నేను పంగాన్సూయ నా పేరు. నువ్వు నన్ను గుర్తుపడతావు, గుర్తుపడతావు అనేది ఏం లేదు. నీ ఫోన్లో నేనున్నా, నీ ఇంటికాడ నేనున్నా, నీకు ఏ దాంట్లోనైనా నేనున్నా. అప్పుడు ఇప్పుడు ఎందుకు లేను నేను? అయితే నేను మేము మేమేమో నీ మీటింగ్కి రావాలంటే ఆడవాళ్ళు పోవద్దు, నేను అడుగుతాను, ఇవన్నీ అడుగుతాను, నన్ను రానియలే మీటింగ్. పోలీసు వాళ్ళు నన్ను దించేసిపోయారు, మొగలను దొరకపోయారు. నేను ఆడ లోట వేయలే, ఎలా ఆడ లోట ఏంది? నువ్వు ఏడికెళ్ళి గెలిచినావు, ఏడికెళ్ళి గెలిచినావయ్యా? నువ్వు అనుకుంటుండొచ్చు నన్ను పక్క కోసిన నా తన పైసలు లేవన్నాడు, నా భూమి నాకు ఇచ్చిపెట్టు.
నా భూమి నాకు ఇష్టపెట్టు, నీకు పక్క కొయ్యొద్దు, నువ్వు మా భూముల కాడ రావద్దు. నువ్వు మాత్రం ఏం సాధియవు మా మీద సాధియవు. ఇంకా యాభై ఏళ్ళు అయినా పోతాము, ఇంకా పదేళ్ళు అయినా పోతాము. నేను చచ్చినా కానీ దయ్యాన్న అయినా నా భూమి కాడ మాత్రం పీడించాను ఉంటా. కానీ నేను నీ కలెక్టర్ కాదు, ఎవరు వచ్చినా నీ భూమి ఇడిచిపెట్టా.
కానీ ఈ భూములు ఏవి ఇప్పుడు పంటలు పండే భూములు కాదు, అందుకే మేము తీసుకుంటున్నాం, ఫ్యాక్టరీలు అందుకే వస్తాయి అంటారు మళ్ళీ.
భూములు పంటలు పండే భూములు కాదు, మరి మూడు పంటలు పంతాయి. నాన్కనారం, తాటిపర్తి, మేడిపల్లి, మల్కీసుగూడెము, అది ఏ ఊరు మైలారము, మూడు పంటలు పంతాయి. నెలకో పంట పండిస్తాం. రమ్మని ఇప్పుడు నలభై రోజులు అయితే నేను పంట వేసి పంట చేతికొచ్చింది, పంట చేతికొచ్చింది.
కూరగాయలు అడుక్కుంటాం. కూరగాయలు కూరగాయలు వంతాయి,
ఇప్పుడు రమ్మని చూడమను.
ఉమ్,
ఓ ధనాలు అలికినావు పక్కపటి, అది ఇప్పుడు మొలుచుతుంది, నెల అయితే అది వస్తుంది.
పసులు బత్తాయి, పసులు పసులు చెట్లు వేసుకున్నాము.
అది విక్కున్నాక వర్షాన్ని నాటుకుంటా, వర్షాన్ని నాటుకుంటా మళ్ళీ వడ్లు రావు నాకు. ఏం తింటా?
ఉమ్, ఉమ్.
వర్షాన్ని నాటుకుంటా, వర్షాన్ని నాటుకుంటా మళ్ళీ వడ్లు వస్తున్నాయి. నా మూడు పంటలు కావా? మన మూడు పంటలు పండి అని అయితే నీవు నీ కొండారెడ్డి పెళ్ళి ఏమో మంచిగుంది, నీ ఊరు మండలమే మంచిగా ఉండాలి. ఈ నాలుగు ఊర్ల మండలాలేం పోవాలనా?
ఏడా ఇట్లా ఎత్తిపోస్తున్నారు అది ఇంటి మీద దుమ్ము. ఆడవాళ్ళు చక్కగా ఉంటారు, ఆ ఊరు చక్కగా చూసుకుంటారు, ఆడ కూడా ఏం చూసుకుంటారు.
కాదు, ఇప్పుడు ఇక్కడ కంపె ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు వ్యవసాయం వ్యవసాయం చేస్తే ఎక్కువ పైసలు మిగులుతలేవు, ఫ్యాక్టరీలు వస్తే మీ పిల్లగాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, అందుకని పెడుతున్నాము, ఎందుకంటే ఎల్లకాలం ఈ మట్టి బిసుక్కుంటే ఏముంటారు అనేది వాళ్ళ ఆలోచన.
మట్టి విసికితే, మట్టి విసికి నీళ్లు తాగితే మాకు ఏ రోగాలు లేవు. జాలి నీళ్ళు తాగుతాము, ఆన నీళ్ళు, మాకు ఏ రోగాలు లేవు. గుట్ట పంట పోయే నీళ్లు డొప్పలు పట్టుకొని తాగుతాం, పురుగులు పడ్డా కానీ మేము మంచిగా ఉన్నాం. మా కాళ్ళు చేతులు సాపుకున్నాయి, మా కాళ్ళ నొప్పులు లేవు, రోగాలు లేవు, ఏ లేవు.
ఆయన డబ్బు ఆయన
అవన్నీ ఉన్న వాళ్ళకేమో ఇంత ఇంత గుడ్డలు దిగుతున్నాయి, నడవరాకుండా ఉంటుంది. అవన్నీ దేశాలు నేను చూసి వచ్చిన. మీ కంపెనీ లేవు కానీ కంపెనీ అంటే మాట్లాడతా, మర్యాద దక్క చెప్తున్నా.
ఉమ్,
నువ్వు నువ్వు కావచ్చు ముఖ్యమంత్రివి, నువ్వు పదవి మీద ఉండొచ్చు, నీ పెద్ద రూట్ ఉండొచ్చు, కానీ నా ఎంత నువ్వు, నీ ఎంత నేను.
ఉమ్,
రెడ్డి రెడ్డి ఒకటే, కులం కులం ఒకటే. ధనం ఉంటే దాచుకొని తినాలి కానీ మా భూముల కాడికి మాత్రం రాని.
ఉమ్.
ఆయన ఇచ్చే డబ్బులు ఎన్ని అయితే
కా- కానీ ఇప్పుడు ఫార్మాసిటీ రద్దు చేసి అక్కడ ఫార్మా కంపెనీలు రావు, కానీ ఇంకొక పెద్ద సిటీ కడతా నేను, ఫ్యూచర్ సిటీ అనేది కూడా చెప్పిండ్రు. మరి దానికి మీకు అభ్యంతరం ఏముంది?
టీచర్ సీటు కూడా వద్దు మాకు.
ఆ.
టీచర్ భూములను పోయినాక ఏం చేసుకొని పోతాం? టీచర్ సీటు కట్టి ఆ భూములను పోయినాక ఏం చేసుకొని పోతాము?
మా భూములకే రావద్దు.
మేము కష్టం చేసుకొని తినేటోళ్ళము. ఓ కష్టం చేసుకొని నా కొడుకులు రోడ్ల పొంటి పోయి కష్టాలు చేసుకొని తింటూ, నేను బాయికాడ పంట పండించి నా కొడుకులు చేస్తున్నా.
నువ్వు ఇప్పుడే ఇప్పుడే చెప్పి తప్పిలేవు, మరి అప్పుడు తప్పవా?
రానే వద్దు, నువ్వు చెప్పి కప్పేది లేదు, నువ్వు రావద్దు,
అప్పుడు రాణిస్తామని ఏ నమ్మకం ఉంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు రావద్దు లేదు.
కంపెనీలు కట్టి రాణిస్తామని ఏ నమ్మకం ఉంది?
ఇప్పుడు అప్పుడు ఏమన్నా నీ పైసలు నీకే, నీ రాళ్ళు నీకే అని గెలిచిన దాకా చెప్పి నువ్వు మరి అప్పుడు పోయి ఇప్పుడు పోయినా
ఎక్కడో ఎక్కడో బయట తెస్తాడు, ఆ బాండ పెడతాడు. ఊరోళ్ళను ఊరోళ్ళని రాణిస్తారా సార్? అప్పుడు అప్పుడు ఊరు
ఉమ్, ఉమ్, ఉమ్.
మాట్లాడు
ఆయన ఆయన ఇప్పుడు నా మంచిగా చెప్పినావు.
అప్పుడు ఏం చెప్పిండు ఎన్నికల ముందు ఏం చెప్పారు మీకు?
నీ పైసలు నీకే, భూములు మనకే, పైగా ఉన్నాయే కబ్జా పెట్టుకుంటారు కానీ కొత్త భూములు తీసుకోవాలి.
నీ భూమి భూమి నీకే, పైసలు నీకే.
వాడు కొత్త భూములు కాదు, నేను నూకేసుకుంటా పోయి ఎర్ర కలర్ రెడ్ కలర్ వేసుకుంటూ పోతుండు. మరి ఆయన అయ్యి ఇప్పించిండు ఆడు మాకు అంత అది ఇప్పించిండా?
ఉమ్, ఉమ్.
అంటే అంతకుముందు అంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ తీసుకున్న భూములు కాకుండా కొత్త భూములు కూడా తీసుకుంటా
మరి గుంజుకుంటున్నాడు. ఏ ఈ కేసు ఉంది వద్దంటుంటే కూడా అది మన దో అక్కడ నూకేసి పోలీసు వాళ్ళని పెట్టి నూకేసి కొలత చేస్తుండే. ఎందుకు ఆయనకి ఏం అవసరం? ఆయన ఇప్పించినాడు. ఆయన ఇలా పదవి ఉండడానికి గుంజుకుంటే రేపు ఇస్తారా మనకది?
ఇయ్యడు. ఇంకా ఇంకేమంటావు మరి? ఏం అడుగుతావు ప్రభుత్వాన్ని ఇప్పుడు? నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు?
ఏం అడగా, నా భూమి మా నాలుగుర్ల భూములు మాత్రం రెండు వేల ఐదు వందల ఎకరాలు కేసులలో ఉంది. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆన్లైన్ ఎక్కించి రైతు బంధు వేసి
మా భూముల దగ్గర
ఊళ్ళకు మాట్లాడతాం అంతే.
అంతే
రైతు బంధు బంధు మాకు మాకు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆయన ఇంటికెళ్ళి ఇట్లా ఇస్తుండ రైతు బంధు ప్రభుత్వం పైసలు మాకు ఇన్ని ఏళ్ళ వేయాలల్లా మా కోర్టు తీర్మానం వచ్చింది. వేయకపోతే మాత్రం ఇక ఏడ కూర్చోవాలో, ఏ రోడ్డు మీద కూర్చోవాలో, ఎక్కడెక్కడ కూర్చోవాలో, ఏమేం చేయాలో అన్ని చేసి వస్తా, నేనే చేసి వస్తా. నా తాతకు నాలుగు రాడలో పెట్టుకుంటున్నా అంటే అన్ని పండగలు చేస్తా.
మరి కొంతమంది ఇప్పుడు బయట నుంచి వచ్చి భూములు కొనుక్కున్న వాళ్ళు, మీ ఊర్లో మధ్యలో ఉన్నోళ్ళు, వాళ్ళైతే ప్రభుత్వం ఇస్తే తీసే తీసేసుకుంటాం పైసలు అనే కాడు ఉంటారు కదా. మరి మీరు సాగు చేసేటోళ్ళు కొంతమంది మిగులుతున్నారు కదా, మరి మీరు కొట్లాటతో సాధిస్తారా?
ఇప్పుడు వేరే ఊరోళ్ళు వచ్చి కొన్నారు మా తాన, కొన్నోళ్ళు వాళ్ళు ఇస్తామంటారు. వాళ్ళు ఇస్తామంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి అమాదానం వచ్చి కొన్నారు, పైసలు ఎక్కువ ఉన్నోళ్ళు కొన్నారు, ఇస్తామంటారు. మా తాన పైసలు గతి లేవు, మేము కష్టం చేసుకొని తింటున్నాం, మేమెందుకు ఇస్తాం భూమి? మేమెందుకు ఇస్తాం? నడుమున్నా ఇయ్యము, కొనకున్నా ఇయ్యము, ఏడున్న గుంట భూమి మాత్రం ఇయ్యము. ఇచ్చేది ఉంటే అప్పుడే. ఎప్పుడు కేసీఆర్ ఏమన్నాడు, ధర ఎక్కువ ఇస్తామా భూమి అని అడిగిండు కేసీఆర్. నువ్వేం చెప్పినావు రేవంత్ రెడ్డి? అక్క ధర ఎక్కువ ఇచ్చిన భూమి అక్క నువ్వు చెప్పలే నాకు, నువ్వు చెప్పలే, చెప్పింది నోరు కావాలి. ఆ నోటి మాట మీద వాడుండి ఇప్పుడు, ఆ నోటి మాట మీద వాడుండు. రేవంత్ రెడ్డి అదే మాట చెప్పిండు, కోదండ రెడ్డి అదే మాట చెప్పిండు. వాళ్ళిద్దరు కూర్చొని ఇందిరా పార్కులా కూర్చొని మాట్లాడిండ్రు. మరి ఆ మాట మీద నిలబడు, మాది మాకు ఇచ్చిపెట్టు.
ఖచ్చితంగా అయితే భూములు ఇచ్చేది లేదంటారు.
ఖచ్చితంగా భూములు ఇచ్చేది లేదు కాదు, ఖచ్చితంగా భూముల కాడికి వస్తే మాత్రం వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చావనే తెంగుతాం, ఆడల మీద కొడతాం చూడు, మేము మాత్రం ఇచ్చిపెట్టాం.
లగచర్లలో అట్లనే చేసిండ్రని కేసులు అయినాయి కదా, మరి మీ మీద కూడా కేసులు అయితే
పోతాం, మేము జైలు కూడా పోతాం, జైలు పోతాము, కేసులు చేస్తాం. మేము చచ్చినా కానీ మా పిల్ల పిల్ల తరాన్ని బతుకుతారు మా పిల్లలు. భూమి ఉంటే మేము పోతాం, మేము పోయినా సరే.
ఎందుకు ఆ కొట్టుడు, ఎందుకు ఆ కేసులు పోయేది ఎందుకు?
కేసులు రావు, ఆ భూములు మావి మాకు.
మా భూమి మాకు ఇయ్యిర్రి. మీ దగ్గర మేము ఎందుకు వస్తాం? మీ అయ్యలు నీకు ఎట్లా సంపాదించి మీకు ఇచ్చిర్రు, మా అయ్యలు మా అయ్యలు సంపాదించారు, మేము అట్లా బతుకుతాం. మీ మీ భూములు ఎంత కాడికి వస్తలేము. నీవు ఇప్పుడు ఏంటంటే మీకు వచ్చిన రైతు బంధు బీజ్ బంధు అని మేము అడుగుతలేము. మా ఆన్లైన్ ఎక్కి మాకు ఆపతున్నది, పైసా ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటాం. నీ భూమి నా భూమి నీకు ఇయ్యాలని కాపీలు ఏమున్నది?
అవును,
నా భూమి నీకు ఇయ్యాలని కాపీలు ఏమున్నది? ఇయ్యం, పైసా ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు.
ఇప్పుడు బుడ్డ బుడ్డ పిల్లలు ఉన్నారు, మరి రేపు అలా భవిష్యత్తులో ఏముంటాయి, ఏం చేసుకొని వస్తారు? ఇవాళంటే పది రూపాయలు ఇస్తున్నా, పది రూపాయలు నేను రోజులు తింటారు. పది రూపాయలు అయిపోయినాక ఏం చేస్తారు? మళ్ళీ చిప్పగతి అవుతారు.
అది ముసలోడు అయింది, ఆ పెళ్లి చేసుకున్నాడు, సూర పెళ్ళాన్ని గుద్దుకుంటా అంటే మరి ఆడెక్కడ పోని?
ఆడెక్కడ పోవాలి మరి?
ముసలోడిని గుద్దుకున్నా నడిచిపోతుంది, సూరదాన్ని గుద్దుకుంటే ఆడు పోనా? మనం అంతగా గుద్దుకున్నట్టే కదా సూరని.
మేము మాత్రము భూములు ఇయ్యము, ఎట్లా బతికేది అట్లే బతకము, మేము భూములు అయితే ఇయ్యము.
ఆయన జాబ్ కొరకే
ఇంకొకటి ఇంకొకటి అక్కడ నిలబడి చెప్తా, మర్చిపోయిన ఇప్పటిదాకా.
చెప్పు.
ఒక బిడ్డ పెళ్లి చేసిన నేను, ఓ ఇంటికి ఇచ్చిన రెండు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిన అల్లునికి, అల్లునికి ఇద్దరు పిల్లలు పుట్టిర్రు. పిల్లలు పుట్టే ఆ అల్లుడు పిల్లలు ఎలగొట్టిండు, తల్లిని ఎలగొట్టిండు. తల్లి తల్లి పిల్లలు ఏమంటారు అంటే, పిల్లలు మందు తాగుతాము ఏమన్నా పోస్తా నా ఇద్దరు పిల్లలకు నేను చచ్చిపోతాను నా బిడ్డ అంటుంది. మరి దేవంత్ రెడ్డి ఇంటి మీద దోలాలనా, నేను దొరకపోయి నా బిడ్డని ఆ పిల్లలని మరి కోదండ రెడ్డి ఇంటి ముంగ దోలాలనా, మళ్ళీ రంగారెడ్డి ఇంటికాడ దోలాలనా నా పిల్లల? ఆ ముగ్గురు చచ్చిపోతా మరి ఆ భూమి అయితే మిగులుతుందా నీకు? అందుగా ఆన్లైన్ ఎక్కించి రిజిస్ట్రేషన్ సాఫ్ చేయి, సాఫ్ చేసినాక ఎంకసిరి ఆలోచన ఇష్టం ఉన్నవాడు ఇస్తే తీసుకో ఎంకసిరి. కానీ ఆ పిల్లలు మాత్రం సస్తే మాత్రం మర్యాద దక్కది కోదండరెడ్డికి, మాలరెడ్డి రంగారెడ్డికి, ఆయన ఎవరికి ఈయన దేవంత్ రెడ్డికి. ఆ ఇద్దరు పిల్లలు తల్లి ఏమైనా వేసుకొని సస్తాం అంటారు. ఇవాళ ఇంటికాడ బతరాడు బతరాడు ఉంచొచ్చినాయి. ఆమె కావాలి కాస్తారు నా కొడుకులు చచ్చిపోతారని, ఎందుకని కావాలి కాస్తారు?
ఇక ఆమెకి ఇవ్వడానికి ఇప్పుడు నీ దగ్గర భూమి మిగలది వాళ్ళు లాక్కుంటే
అని పట చేయాలంట అల్లుడు గానికి, అల్లుడు గాని పట చేస్తేనే
అదేలే.
కాదు పరిస్థితి అట్లనే ఉన్నాయి అందరికి, అట్లనే ఉన్నాయి. మేము కూడా మా ఇద్దరు బిడ్డల పెళ్లి చేసి వాళ్ళకి ఎకరన్నర ఎకరన్నర ఇచ్చిన, ఇప్పుడు ఆ భూమి అయ్యపోతుంది పట చేయకపోతే అని వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు మమ్మల్ని కూడా అదే మా వాళ్ళని ఇబ్బంది పెడతారు అడవిలో. అందరికీ అదే గుల్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకన్నా చేస్తున్నాం, వాళ్ళు ఎప్పుడన్నా నమ్ముకున్నా నమ్ముకుని ఏమన్నా.
కానీ ఇదే భూమి ఇదే భూములు ఇట్లనే ఉంచుకుంటే మరి దీని మీద వచ్చేటువంటి పైసలతో కుటుంబాలని సాదుకోగలిగిన పరిస్థితి ఉందా? ఉద్యోగాలు కొత్తవి రాకపోతే
కూరగాయలు వేసుకొని బతుకుతాం, కూరగాయలు చేసుకొని కష్టం చేసుకొని
ఏమంటివి ఏమంటివి?
తాతలు ముత్తాతలు నడుసందా భూములతోటి బతుకుంటూ వస్తుంది. ఇప్పుడేం ఇప్పుడేం చేయబోతాను, ఇప్పుడేం బతకం? తాతలు ముత్తాతలు.
కానీ ఇప్పుడు అంటే ఇవాళ రేపు ఖర్చులు బాగా పెరిగినాయి, వ్యవసాయం మీద అన్ని పైసలు వస్తలేవు అని కదా.
కరెంట్ ఉంది, ఆనాడు మోట్లు కొట్టి మేము దున్ని ఒక్కొక్క మడి రెండు మళ్ళు మూడు మళ్ళు మోట్లు కొట్టి పండించినాడు పండించినాము. ఇవాళ కరెంట్ పెట్టుకొని కూడా ఒక్క మడి పైన నాలుగు మళ్ళు వాడుతున్నాయి, నాలుగు కుట్లు అంటే పది కుట్లు వంతున్నాయి. బతాం ఎందుకు బతక మేము మా పిల్లలు బతాం, ఎకరం ఉన్నా బతాం.
అంటే కంపెనీలు ఉద్యోగాలు అవసరం లేదు మనకి, ఉమ్.
అవసరమే లేదు మాకు.
ఆ?
మా భూమి మాకు కావాలంతే.
మీ భూమి మీకు కావాలి, కంపెనీలు వద్దు.
మా కంపెనీలు వద్దు, ఏది వద్దు.
ఉమ్.
మేము ఎట్లా బతికిన అట్లనే బతుకుతాం.
కంపెనీలు వద్దు, ఇచ్చిన భూమి తీసుకోవద్దు, అన్ని కూడా వద్దని ఎలగొట్టాలి.
ఉమ్.
అది మంచి పద్ధతి నీది.
ఉమ్.
అది ఇచ్చిన భూమి తీసుకోవద్దు అనేది ఇంకొకటి
ఉమ్.
ఇచ్చినోడు ఇచ్చినోడు బాగా తీసుకు ఇప్పుడు
లే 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 ఇచ్చిన భూమికి వచ్చే దమ్ము లేదు ఆయన.
ఇచ్చినోడు
ఇచ్చిన భూమికి పైసలు వచ్చినాయి ఎట్లా తీసుకుని ఏడా ఇంకుంది ఆయన గంటు.
వాళ్ళు ఇచ్చారు ఇచ్చారు,
నీకేం తెలుసు, నీకు తెలియదు అది.
గంటుందో గంటుంటే కట్టే ఇప్పుడు అర్ధారం అయితే భూమి గుంజుకోవద్దు, ఇక అది అర్ధారం చేసి భూముల కాడికి రావద్దు.
ఆ? ఉమ్. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఆయన ఆయన అన్నట్టుగా ఇంతకు ముందంటే ఎనిమిది వేల ఎనిమిది లక్షలు పది లక్షలు ఇచ్చిండ్రు, ఇప్పుడు నేను ఒక ముప్పై నలభై లక్షలు ఇస్తా, యాభై లక్షలు ఇస్తా అన్నాడు అనుకో, మరి అప్పుడు పైసలు ఎక్కువ వస్తున్నాయి అని ఇయ్యరా?
లే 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 లేదు ఆయన లేకనే కదా అన్ని నాలుగు కోట్లు ఇచ్చినా ఇయ్యము ఎకరకు, నాలుగు కోట్లు ఇచ్చినా ఇయ్యము, నాలుగు కోట్లు ఇచ్చినా ఇయ్యము.
అట్లా కాదు సారు, అప్పుడు వాళ్ళు ఆయన
ఆయన
అది లెక్క.
ఇచ్చిన
ముప్పై నలభై లక్షలు కాదు, ఆయన పానవాల్చిన ఇస్తలేడు మాకు. అయితే నాలుగు కోట్లు ఇచ్చిన మా పానవాల్సిన భూమి, మేము ఒక్కొక్క రూపాయి ఒక్కదానే సంపాదించుకున్న భూములు ఇవి.
లేదు సార్, ఇప్పుడు పర్మసీట్ పక్కనే ఉన్న పట్టా భూమి ఉంది అది మూడు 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 కోట్ల యాభై లక్షల కమ్మి నిన్న నిన్ననే మన ఊరు పక్కన తిరుగుత పక్కన
ఉమ్. ఉమ్. యాభై లక్షలతోనే ఏం కాదంటావు.
ఏది కాదు.
మూడు కోట్ల యాభై లక్షల కమ్మిండండి.
ఏమైతుంది, ఏమొస్తుంది సారు?
ఉమ్.
ఏమన్నా వస్తుందా?
అదే కందుకూరు మండలం అది.
ఉమ్.
కందుకూరు మండలం.
ఆ.
ఈ Yacharam మండలంలో ఏది లేదు.
ఉమ్.
ఏది లేకున్నా మా భూమి మాకే ఉండాలి.
అదే.
Yacharam మండలం అది.
మాకేమొద్దు, నీ ఫార్మసీ వద్దు, ఫ్యూచర్ సీట్ వద్దు, ఏదొద్దు,
ఇది ఏది రావద్దు, ఫార్మసీ రావద్దు, కంపెనీ పెట్టవద్దు,
ఉమ్.
మా భూములకు మాత్రం అడుగు పెట్టనీయము.
పాస్ పెట్టవద్దు. మా భూముల్లో అలా అడుగు పెట్టవద్దు,
ఉమ్.
నువ్వు పోలీసు వాళ్ళని ఎంతమందిని పంపించినావో అంతమంది నా దృష్టిలోనే ఉంది.
రావద్దు.
పోలీసు వాళ్ళు అందరు నిలబెట్టినా నేను పోలీసు వాళ్ళు అందరిని అడిగినా, అనసూయమ్మ నీ భూమి కాదు కదా, నీది కేసులలో ఉంది కదా, నీ దాంట్లోకి రాము కదా అన్నారు. అంతనే నిలబడ్డరు వాళ్ళు. కురిమీద భూములలో సరిగా అడుగు పెట్టలే.
కానీ ఇప్పుడు నిన్న ఆయన ఒక మాట అన్నది ఏంటంటే, ఎంత మంచి అందంగా కడతా ఈ సిటీని అంటే అమెరికా నుంచి కూడా వచ్చి హైదరాబాద్లో ఇల్లు కొనుక్కొని ఫ్యూచర్ సిటీలో జాబ్ చేసుకుంటారు అని అంటాడు. మరి అంత అందమైన సిటీ మీ పక్కన వస్తుంటే మీరు ఎందుకు వద్దంటారు అంటాను.
అందమైన సీటు ఉంటే మా భూములు మాకుంటే మాకే అందం అవి.
అదే భూ వస్తుందా?
మా భూములు మాకుంటే మాకే అందం, అదే బువ్వ నాకు. ఆ ఫీచర్ షీట్ కట్టుకొని ఇక రోగాలు వస్తాయి మాకు, కాల్చే మా భూములు మాకుంటే బయకాడికి పోతాము. బా పోదాం ఇప్పుడు బయకాడికి పోయి తొరం తీసి తొరం పెడదాం.
అందమైన సీట్ ఉంటే లాభమేమి, లేకుంటే మాకేంది?
నాకు మూడు ఆపరేషన్లు అయినాయి, నేను ఎంత పని చేస్తున్నా చూపిస్తా.
మా ఎంత మా కుక్కుడు గుడిసెలే చాలు మాకు.
నాకెందుకు ఆ ఫీచర్ షీట్, అందమైన షీట్ ఎందుకు?
మరి మా కుక్కుడు గుడిసెలే చాలు,
మా భూ మా బువ్వనే మా భూమే మా బువ్వ, మా బువ్వ మా భూమే మాకు బువ్వ, అందమైన భూమే మాది.
అందమైన గుడిసెలే మావి.
శృంగారమైన భూమి కావాలంటే శృంగారమైన
ఉమ్, బంగ్లాలు వద్దు.
మరి బంగ్లాలు మాకేమొద్దు.
నగరమే ఇది.
ఉమ్, ఉమ్,
ఫ్యూచర్ సిటీ సింగారం కాదు, మా భూములే సింగారము.
ఆ బంగ్లాలు కట్టిన ఇప్పుడు పిల్లలు చేసుకుంటారు,
ఉమ్,
కాదు,
కోట్లు అడుగుతున్నారు.
ఉమ్,
బంగ్లాలు కూడా అంతే బతికే, గుడిసెలు కూడా అంతే బతికి.
ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి మరి?
ఉమ్,
ఆ గుడిసెలు మాకు బతిమాల అని ఏదో చేసుకొని పోతాం.
కానీ మీ ఊర్లలో ఇప్పుడు చదువుకున్న పిల్లగాళ్ళు మరి కంపెనీలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి కదా అవ్వా, నువ్వు ఎందుకు వ్యతిరేకిస్తున్నావు అని అంటలేరా?
ఏ మాకు ఆ
మా
మా
ఉద్యోగాలు
ఊర్లలో
తాను అంటలేరు, భూములు ఇవ్వద్దు అని చెప్తున్నారు వాళ్ళు కూడా.
రావు మాకు.
వాళ్ళు కూడా చెప్తానరా
వ్యవసాయం చేసుకొని రెండు బర్రెలు పెట్టుకుంటాము, నాలుగు గడిమాలు పెట్టుకుంటాము. ఆ పట్నం మొఖాన పోయి పాలు అమ్ముకొచ్చుకుంటే పట్నంలో ఉన్న మంది తింటారు, ఊళ్ళో మంది తింటారు, బతుకుతారు. భూములు ఇయ్యకురు అని చెప్తున్నారు మా పిల్లలు, మా పిల్లలు అందరూ.
మీ పిల్లగాళ్ళు? అంటే కొన్ని ఊర్లలో చిన్న వయసు పిల్లగాళ్ళు ఏమో ఇచ్చేయండి అంటారు, పెద్ద వయసు రైతులేమో వద్దంటారు అనేది ప్రభుత్వం చెప్తున్న మాట.
ప్రభుత్వం చెప్తున్న మాట అంటే చిన్న పిల్లలు విడిచిపెట్టాలి, పెద్ద పిల్లలు ఉండాలి అని అన్నోళ్ళు ఎవరు చెప్తున్నారు అంటే, ఆ పిల్లలు రోళ్ళ పండు తిరిగి మా అమ్మ మా నాయన సంపాదించింది కడుక్కొని తాగుదామని వాళ్ళు చెప్తున్నారు ఆ మాట.
చిన్నపిల్లలు చెప్పారంటే తెలియని తోలేను.
వాళ్ళు అంటుర్రు. అయితే మేము మాత్రం ఆ చిన్న పిల్లలు చెప్పినా పెద్ద పిల్లలు చెప్పినా మేము ఫ్యూచర్ షీట్కి ఇయ్యము, ఫార్మా షీట్కి ఇయ్యము, ఏ షీట్కి ఇయ్యము. మా రైతుల భూమి మాకే ముద్దు, మా వ్యవసాయం మాకే మంచిది. మేము ఆడంగిడంగా బురద తింటాము. ఆయన రేవంత్ రెడ్డి కూడా బురద కక్కేటోడే, బురద అడిగినోడే, ఆయనకు తెలియదా? ఆడంగిడంగా చేతులు కడుక్కుంటాం రైతులము, సరిగా పోనే పోదు, ఆకలి అయితే పోతూనే ఉంటాం, మిగులుతూనే ఉంటాం. అదే మాకు జీర్ణం.